ఫ్రెండ్స్, బిర్యానీ అటకలు చిన్నవి హాఫ్ కేజీ. ఇవన్నీ అవే. సారీ ఖాళీగా ఉంది, అందుకే పడుతున్నాను. ఫస్ట్ అయితే నాకు చిన్న చిన్నవి వస్తాయి. ఇంకా అటకలు అయితే ట్రై చేస్తున్నా, అటకలు వస్తాయా రావా అని చేస్తున్నా. వస్తాయి కానీ ఇంకా అంత పర్ఫెక్ట్ కాదు అటకలు. పెద్ద ఐటెంకు షిఫ్ట్ అయిన అన్నట్టు. నేను కక్షకు నేను పట్టేటప్పుడే మంచిగా రావు, ఉట్టినప్పుడైతే మస్తు వస్తాయి. పైప్తో సాఫ్ చేసుకోవాలి. పైపుకు లోపల ఏలు అనేది టచ్ ఉంటే సాపుగా ఎల్లొస్తుంది అన్నట్లు, లేకపోతే అక్కడిక్కడ వంకలు టింకలు అవుతుంది.
ఇంకేముంది పోయింది. అయ్యయ్యో.
ఇట్లా వచ్చింది మొత్తానికి. Okay friends, like, share, subscribe, support my channel. పెద్ద ఐటెంలకు షిఫ్ట్ అయిపోయినాం. అటకలు, ఇంకా గురుగులు, చిప్పలు, కంచుళ్ళ కాడికి వెళ్ళి అయితే పర్ఫెక్ట్. డిజైన్లు కూడా ఏమైనా డిజైన్లు ఇలా పెట్టాలన్నా చేయాలన్నా కానీ చేసుకుంటా. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి అటకలు ట్రై చేస్తున్నా. పర్ఫెక్ట్ అయినాక ఇంకొక వీడియో, ఓకేనా?